మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తూ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఒక మిత్రుడు నన్ను అడిగాడు, అన్న ఎలక్ట్ అయినటువంటి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోకపోతే సమస్య పరిష్కారం అవుతుందా లేదా, ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళాలనా? అంటే మనకి ఏదైనా క్వశ్చన్కి ఇన్ఫర్మేషన్ కావాలంటే అసెంబ్లీకి వెళ్ళి వాదిస్తేనే ఆన్సర్ వస్తుందా లేకుంటే రాదా అన్నాడు. లేదు బ్రదర్, అసెంబ్లీకి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. అసెంబ్లీకి వెళ్ళకపోయినా కూడా ప్రశ్నోత్తర సమయం అని ఒకటి ఉంటుంది ఆ శాసనసభ జరిగేటటువంటి సందర్భంలో. దాంట్లో నీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నా ఎమ్మెల్యే రాసి స్పీకర్ గారు ఇస్తే ఖచ్చితంగా సంబంధిత మినిస్టర్ దానికి రిప్లై ఇవ్వాలి. అది చాలా ఎవిడెన్స్, స్ట్రాంగ్. ఒకవేళ నీ ఊళ్ళో ఏదైనా సమస్య ఉంది, వాటర్ ప్రాబ్లం ఉంది, లేకపోతే రోడ్డు సమస్య ఉంది, ఆ సమస్యను రాసి స్పీకర్కి ఇస్తే దాని మీద సంజాషిస్తాడు. లేదా మీ ఊర్లో ఏదైనా అన్యాయం జరిగింది, లేకపోతే కేసులు జరిగినాయి, ఆ కేసుల వివరాలు కావాలన్నా కూడా మీరు ఆ ప్రశ్నని శాసనసభలో కానీ పెట్టగలిగితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఆ మంత్రి గారు.